హైటెక్ సిటీకి అత్యంత చేరువలో ప్రజారోగ్యమే ప్రథమ కర్తవ్యంగా భావించి ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి సకల సౌకర్యాలతో విరాజిల్లే తెలంగాణలోనే అతి పెద్ద వైద్యాలయ నిర్మాణాన్ని హెట్రో సంస్థల చైర్మన్ శ్రీ బండి పార్థసారథిరెడ్డి గారు తమ ప్రియపుత్రిక కృష్ణసింధూరి జ్ఞాపకార్థం ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంన శంకుస్థాపన చేశారు. వైద్యాలయ ఆవరణలోకి అడుగుపెట్టగానే ఆరోగ్య అభయాన్నిచ్చే వైద్యనారాయణుడి దర్శనమే ఓ గొప్ప ఉపశమనాన్ని కలిగిస్తుంది. పచ్చదనం, పరిశుభ్రతతో ఆహ్లాదమైన వాతావరణం, వివిధ అంశాల వర్ణ చిత్రాలతో కూడిన లాబీలు మనసుకు ఒత్తిడిని తగ్గించి ఉపశమనం కలిగిస్తాయి. సమాజహితం కోసం, సర్వజన ఆరోగ్య సౌభాగ్యం కోసం అవతరించిన ఆరోగ్య సింధువు సింధు హాస్పిటల్స్. క్యాన్సర్ మహమ్మారి బారిన పడి ప్రజలు చితికిపోతున్న తరుణంలో వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి వారింట చిరునవ్వుల వసంతాలు నింపాలన్నదే సింధు హాస్పిటల్స్ స్థాపనలో అంతర్లీనంగా దాగిన సత్యం. పద్దెనిమిది అంతస్తులతో పదిహేను వందలకు పైగా పడకల సామర్థ్యం, ఏడు వందల యాభైకు పైగా డాక్టర్లు, రెండు వేల ఏడు వందలకు పైగా నర్సులు, ఇరవై ఐదుకు పైగా స్పెషాలిటీ విభాగాలు, రెండు వందలకు పైగా ఓపీ కన్సల్టేషన్ రూమ్స్ తో వైద్యం అందుబాటులోకి రాబోతుంది. అందరికీ అందుబాటులోకి వైద్య సేవలు లక్ష్యంతో ప్రత్యేక కీమోథెరపీ యూనిట్, ఐసోలేషన్ బెడ్లు, ప్రపంచ స్థాయి అత్యాధునిక operation theatres, radiation therapy, cancer సంబంధిత శస్త్రచికిత్సలు, bone marrow transplant, nuclear medicine వంటి అనేక ఇతర అత్యాధునిక చికిత్సా సౌకర్యాలు సింధు హాస్పిటల్స్ లో అందుబాటులో ఉంటాయి. ఇన్పేషెంట్స్ కోసం general wards, V I P suites, deluxe rooms, presidential suites మాత్రమే కాకుండా వీఐపీ లాంజ్లు, ఇంటర్నేషనల్ పేషెంట్స్ కోసం ప్రత్యేకమైన లాంజ్లు కూడా ఎంతో పరిశుభ్ర వాతావరణాలతో ఏర్పాటయ్యాయి. బండీస్ ఆశ్రయ పేద రోగులు, వారి సహాయకులకు ఉచిత భోజనం, వసతి సౌకర్యాలను అందించడం సింధు హాస్పిటల్స్ లక్ష్యం. అనుభవజ్ఞులైన డాక్టర్లు, సుశిక్షితులైన నర్సింగ్ సిబ్బంది, పారామెడికల్ సిబ్బందితో ఎలాంటి అత్యవసర పరిస్థితిలోనైనా రోగులకు అత్యుత్తమమైన సేవలు అందించడానికి సర్వదా సిద్ధంగా ఉంటుంది సింధు హాస్పిటల్స్. సేవాహి పరమోధర్మః, మానవ సేవను మాధవ సేవగా భావించి అన్ని వర్గాల వారికి అందుబాటులో వైద్య సౌకర్యాలను అందించాలనే సత్సంకల్పంతో నెలకొల్పిన వైద్యాలయం సింధు హాస్పిటల్స్.